ఉద్యోగం ఇట్లాంటివన్నీ కల్పించారు.
హ్మ్. హ్మ్.
ఫెయిల్ అయ్యారు, దానివల్ల దెబ్బతిన్నారు.
హ్మ్. హ్మ్.
ఏది సంపూర్ణ రుణమాఫీ ఇట్లాంటి.
హ్మ్.
అట్లా కేసీఆర్ని అతిపెద్ద దెబ్బ కొట్టింది దళిత బంధు.
హ్మ్.
ఆయన రాజశేఖర రెడ్డిని గుణపాఠంగా తీసుకోవాలి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి హయాంలో ఇళ్ళు ఇచ్చారు.
హ్మ్.
ఒక ఊళ్ళో 1000 మంది ఇళ్ళు కావాల్సిన వాళ్ళు ఉంటే ఐదుగురికి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ ఐదుగురు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయి ఉండేవాళ్ళు.
హ్మ్.
దాంతో పేదలకి ఇల్లు అనేది పథకం కాంగ్రెస్ పేదలకి ఇల్లు అనే స్టేజ్కి వెళ్ళింది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో ఉన్న ధనవంతులకే వచ్చినాయి.
హ్మ్.
దాని ఇంపాక్ట్ 2009లో ఆయన దెబ్బతినడానికి కారణమైంది.
హ్మ్.
కాకపోతే చిరంజీవి పుణ్యమాని గెలిచారు ఆయన.
అదే. అవును.
అట్లాగే ఇప్పుడు రైతు బంధు ఉందనుకోండి, అంటే మీకు ఇది ఎట్లా ఉంటుందంటే అసూయ ద్వేషం,
హ్మ్.
ఒకళ్ళకిచ్చి ఒకళ్ళకి ఇవ్వకపోవడం.
అవును.
చంద్రబాబు నాయుడు ఎందుకు ఓడిపోయారు? జన్మభూమి కమిటీ తెలుగుదేశం వాడికి ఇచ్చింది, తెలుగుదేశం కార్యకర్తకి ఇచ్చింది, మిగతా పార్టీ వాడికి ఇవ్వాల, దానివల్ల ఓడిపోయారు.
హ్మ్. హ్మ్. అవును.
అదే జగన్మోహన్ రెడ్డి అన్ని పార్టీల వాళ్ళకి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయనేం చేస్తున్నాడు? ఇళ్ళు ఓ లక్షే కడతాడు.
హ్మ్.
ఆ లక్ష ఫస్ట్ ఎవడికి పోతాయి?
హ్మ్.
టీడీపీ టీఆర్ఎస్ కార్యకర్తగా పోతాయి.
హ్మ్.
మిగతా వాళ్ళందరికీ కసెక్కుతుంది కదా, ఆల్రెడీ ఉన్నోడికి ఇస్తాడు ఆయన అని.
హ్మ్. హ్మ్.
నెంబర్ 1. రైతు బంధు రైతులకు ఇస్తాడు, రైతు కౌలు రైతుకి ఇవ్వడు.
హ్మ్.
తెలంగాణలో 70% మంది కౌలు రైతులేగా ఉండేది.
అవును.
మరి వాళ్ళందరి పరిస్థితి, వాళ్ళేమో ఆ రైతు బంధు డబ్బులేమో వాడు తీసేసుకుంటాడు భూ యజమాని రైతు పేరుతో, డబ్బులు పెట్టుబడి పెట్టేది వీళ్ళు, మళ్ళీ కౌలు.
హ్మ్. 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 హ్మ్.